సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటారు పెద్దలు. అవును, ఈ యొక్క సర్వేంద్రియాల్లో మనకున్నటువంటి ఇంద్రియాలన్నిటిలో కూడా నయనం ప్రధానం. ఆ ఒక్క కన్ను మూతపడితే మనకు మొత్తం చీకటే. ఆ కన్నే గనక సరిగా లేకపోతే ఇదిగో నాకులాగా ఇట్లా కళ్ళజోళ్ళు వేసుకోవాలి. ఒకవేళ ఆ కళ్ళజోళ్ళను వేసుకున్నప్పటికీ కూడా మనలో ఇంకా ఏదో తేడాలు వస్తున్నాయి అంటే దాని అర్థం ఏంటి అని అంటే నీ యొక్క కంటి చూపులో లోపం ఉంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ కంటి చూపులో ఉన్నటువంటి లోపం ఏమిటి, దానివల్ల మనం ఏ విధమైనటువంటి వాటిని మనం పొందుకుంటున్నాం, ఏ విధంగా మనం పాపలోకంలోకి వెళ్ళిపోతున్నాం, ఇవన్నీ కూడా ఈ రోజున మనం జాగ్రత్తగా గమనించాలని ప్రభు పేరట నేను మీకు మనవి చేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ రోజున ఈ కళ్ళు అనేటువంటి దాంట్లో మొట్టమొదటిగా బైబిల్ గ్రంథములో నుండి సామెతల గ్రంథము 4వ అధ్యాయము 20